తల్లి తల్లి చదువుల తల్లి, నిన్ను తలచినంతే మనసు పాలవెల్లి. ఒక్కవైపు సంగీతం పాలుగారి వస్తే, వేరొక్క వైపు సాహిత్యం మురిపాలుగారవిస్తే, సామవేద గానమై సమరస సంభరితమై లోకమంత స్వర్గసీమ కాదా, ఆ రోజే తొందరగా రాదా. సంగీత, సాహిత్య, సాంస్కృతిక, సామాజిక, సాంకేతిక, రాజకీయ సంభరితం ఈ సహస్రం. ఏమని పొగడగలం, ఏమని పొగడగలం ప్రజ్ఞాపూరు గొప్పతనం, ఎంతని చెప్పగలం ప్రజ్ఞాపూరు మంచితనం. ఈ గాలిలో ఉంది మానవతా పరిమళం, ఈ మట్టిలో ఉంది సేవాదాన గుణం. ఈ గాలి పవిత్రం, ఈ నీరు విచిత్రం, ఈ మట్టి మహత్వం. ఎందరో కవులు, కళాకారులు, సరస్వతి పుత్రులకు జన్మనిచ్చిన ఈ ప్రజ్ఞాపూరు మహద్భాగ్యం. I am blessed to share the dais with such a legendary personalities. యువకులు రెండు రకాలుగా ఉంటారు, వయస్సుతో యువకులు, మనసుతో యువకులు. భారతదేశంలో 60 కోట్ల మంది యువతీ యువకులు ఉన్నటువంటి గొప్ప దేశం. కొంతమంది యువకులు పేర్లకు, పుకార్లకు, షికార్లకు నిబద్ధులు. కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులు, పేర్లకు, పుకార్లకు, షికార్లకు నిబద్ధులు. ధూమపానం ధూళిలో తేలిపోతూ, మారక ద్రవ్యాల మత్తున మునిగిపోతూ, ఉగ్రవాదం ఊబిలో కూరుకుపోతూ, క్షుద్ర రాజకీయాలకు సమిధలైపోతూ, భస్మాసురులుగా తమ నెత్తిపైన చేతులు పెట్టుకొని పాడైపోతున్నటువంటి యువత ఒకవైపు ఉంటే, కొంతమంది యువకులు ముందు యుగం దూతలు, జీవన నవ జీవన బృందావన నిర్మాతలు. ఉదయం నుంచి మొక్కవోనటువంటి మనోధైర్యంతో, చెక్కు చెదరని చిరునవ్వుతో కదలకుండా కూర్చున్నటువంటి వేదిక పైన, వేదిక ముందు ఉన్న 60 సంవత్సరాలు, 60 వసంతాలు నిండిన నవ యువకులు ఈ సభా వేదికలో నాకు కనిపిస్తూ ఉన్నారు. నిజమైన యువకులు వీళ్ళే. ఈ కార్యక్రమం ఇంత అద్భుతంగా జరుగుతూ ఉంది.
Some says money makes a man, some says tailor makes man, but the truth is your voice makes man. మాటనే మంత్రంగా పనిచేస్తుంది. ఈరోజు అద్భుతమైనటువంటి మాటలు మనం విన్నాం. మేఘం గర్జించినట్టు, మేఘం వర్షించినట్టు, సింహం గర్జించినట్టు, మలయమారుతం వీచినట్టు, మందహాసం చేసినట్టు, పసిపిల్లలు నవ్వినట్టు, పరమాన్నం భోంచేసినట్టు, ప్రణవనాదం పలికినట్టు, మరి గుడి గంటలు మోగినట్టు, గుండె తలుపులు తట్టినట్టు అద్భుతమైన ప్రసంగాలు విని తరించిపోయినాము. సహస్రం 1000 ఎపిసోడ్లలో అద్భుతమైనటువంటి వ్యక్తులను పరిచయం చేసి వారి అద్భుతమైన మాటనే మంత్రంగా మనకు వినిపించినటువంటి ఈ స్వర మీడియా వారు సమర్పిస్తున్నటువంటి మాటామంతి మోహన రాగం 1000వ ఎపిసోడ్ సహస్రానికి విచ్చేసినటువంటి మహానుభావులు, స్వరం నశ్వరం, స్వరం ఈశ్వర దత్తం, స్వరం జీవన నేస్తం, స్వరం మానవ నేస్తం, స్వరం జీవన మంత్రం, స్వర మీడియా వారు సమర్పించు మాటామంతి మోహనరాగం 1000వ ఎపిసోడ్ ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులు, సరస్వతి పుత్రులు, వేదిక పైన వేదిక ముందున్నటువంటి వారు, సకల విద్యలలోని సారమే గురువు, సరస్వతి సాకారమే గురువు, బ్రతుకు అర్థము తెలుపు జ్ఞానమే గురువు, భగవంతుని పంచ ప్రాణమే గురువు, అజ్ఞాన తిమిర సంహారమే గురువు, విజ్ఞాన జ్యోతి ప్రకాశమే గురువు, వాడని ప్రేమ సుమ గంధమే గురువు, వీడని ఆత్మీయ బంధమే గురువు. ఇంతమంది మహానుభావులతో పెనవేసుకున్నటువంటి ఈ బంధం 1000వ సహస్రం ఈరోజు విశ్వరూపాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. వేదికపై ఉన్న టీచర్సే కాని అవసరం లేదు. నా దృష్టిలో గుణపాఠాన్ని నేర్పించే, జీవితానికి సరిపోయే అనుభవాన్ని అందించే ప్రతి ఒక్కరూ గురువులే. ఈ మోహన రాగంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ గురువులే అని నా భావన. మరి ఇది ఈ అనుబంధాన్ని, ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహిస్తున్నటువంటి పెద్దలు, అతిథులు, ఆహుతులు, సరస్వతి స్వరూపులైన సాహితీవేత్తలు, కవి పండిత వరేణ్యులు, అతిరథ మహారథులు, సహృదయులు అయిన సర్వ సభాసదులందరికీ నా హృదయపూర్వక అభివందనం. ఇది భువన విజయంలో అష్టదిగ్గజాలే ఉంటారేమో, కానీ ఈ మోహన రాగంలో అందరూ దిగ్గజాలే అనే విధంగా మనం ఇంతవరకు విన్నాం.
ఈ మోహన రాగం సమ్మోహనమై ప్రియరంజకమైన దినదిన ప్రవర్ధమానమై దశమై శతమై సహస్రం కావడం సంతోషించదగ్గ విషయం. ఇది అద్భుతం, అమోఘం, అనితర సాధ్యం. అందుకే ఈ ఆత్మీయ సమ్మేళనం. రామ్మోహన్ గారి మోహన రాగం ఆపాత మధురం, మరపురాని ఓ మధురమైన జ్ఞాపకం, వాడని సుమగంధం, వీడని అనుబంధం ఈ ఆత్మీయత సమ్మేళనం. ఆనాటి విశ్వనాథుని వేయి పడగల్లాగా ఈనాటి రామ్మోహనుని సహస్ర ఎపిసోడ్ ఇది ఈ విశ్వరూపంగా అనిపిస్తుంది. మోహన రాగం తొలినాటి తీపి జ్ఞాపకం, అలనాటి మహనీయుల మాటామంతి మధురాతి మధురం, వారి అనుభవాల సారం, అనుభూతుల ఆనంద సాగరం. ఈ కాలం ఇలా ఆగిపోని, కల నిజమై సాగిపోని అన్నట్టుగా ఇది ఇదే విధంగా ఈ కొత్త సంవత్సరం మనం అడుగు పెట్టడం జరిగింది. ఎందుకే ఓ న్యూ ఇయర్ ఇంత ముందుగా దయచేస్తివి, ఇంకా నా భావాలకు ఓ రూపుదిద్దుకోకముందే. శీలం చిరు బుగ్గలపై కామాంధుల గోటిఘాట్లు, న్యాయం నడి గుండెలపై కసాయిల కత్తిపోట్లు, ధర్మానికి దైవానికి అడుగడుగున అగచాట్లు, సభ్యతకు సంస్కృతికి ఒళ్ళంతా ముళ్ళతూట్లు. ఎందుకే ఓ న్యూ ఇయర్ ఇంత ముందుగా దయచేస్తివి. అయితే ఈ మోహన రాగం ఇలాంటి కార్యక్రమాల ద్వారా సమాజానికి ఒక దిశానిర్దేశం చేస్తూ మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఈ మోహన రాగం ఇదే విధంగా కొనసాగాలి, శత సహస్రాలు జరుపుకోవాలి. మనిషి ఈరోజు పెద్దలు చాలామంది చెప్పినట్టు నా నుండి నీ వరకే వెళ్ళలేదు, ఇక మా వరకు వచ్చేది ఎప్పుడో అన్నట్టు, మరి భీతి లేక మనిషి ఎచ్చట శిరమునెత్తి నిలుచునో, కులమతాల కుళ్ళు లేని సమ సమాజం ఎచ్చట ఉండునో, ఆ స్వతంత్ర స్వర్గసీమ నిర్మింపగ తరలిరమ్ము, లెమ్ము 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 సోదర అన్నట్టు మనమంతా ఒకటే. నాకు ఆనాడు ఆ నైమిషారణ్యంలో లోక కళ్యాణం కోసం సత్రయాగం చేసినట్టు అనిపించింది. ఈరోజు ఇంతమంది మంచి వ్యక్తులు ఇక్కడ కూర్చొని సమాజ హితం కోసం మనం ఆలోచన చేయడం అన్నది చాలా గొప్ప విషయం. నీవెవరని నన్ను నేను ప్రశ్న వేసుకున్నాను, నీవే నేననే తీయని నిజం తెలుసుకున్నాను. పరిమళాల పదును నేను పద్మము నీవైతే, అలికిడి గల అలను నేను అంబుధి నీవైతే. సముద్రం లేకపోతే అల లేదు, పద్మం లేకపోతే పరిమళం లేదు, నువ్వు లేకపోతే నేను లేను అనే ఒక అద్భుతమైన ఆత్మీయత అనుబంధాన్ని ఈ మోహన రాగం మాటామంతి మనలో కలిగించిందని నేను అనుకుంటూ ఉన్నా. ఇదే ఈరోజు సమాజానికి కావాల్సింది. అందరము ఒకటనే భావన, లోకా సమస్త సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, మనము బాగుండాలనే ఆలోచనతో మనం ముందుకు వెళ్ళాలి. ఈ అవకాశాన్ని కల్పించినందుకు, ఇంతమంది గొప్ప వ్యక్తులతో పరిచయం అయినందుకు, "Tell me your friends, I will tell you who you are" అంటారు పెద్దలు. అందుకే ఈ మాటామంతి మోహన రాగం వీరితో పరిచయం అయినందుకు నేను అదృష్టంగా భావిస్తూ ఉన్నా. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. It is very important to whom you are associated. ఇంతమంది గొప్ప వ్యక్తులతో పరిచయమైనందుకు ఈరోజు నేను త్రివేణి సంగమంలో మునిగినంత ఆనందాన్ని, అద్భుతాన్ని, అనుభవాన్ని పొందుతూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.